హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
రిషబ్ శెట్టి నటించిన కాంతార ఛాప్టర్ ఒకటి సినిమా అక్టోబర్ రెండున విడుదల కానుంది. ఈ నేపథ్యంలో ఏపీలో సినిమా టికెట్ల ధరలను భారీగా పెంచడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అంతేకాకుండా అక్టోబర్ ఒకటి రాత్రి పెయిడ్ ప్రీమియర్ షోలకు కూడా గ్రీన్ సిగ్నల్ లభించింది. ఈ నిర్ణయం పాన్ ఇండియా సినిమాకు అసాధారణం. రిషబ్ శెట్టి డైరెక్ట్ చేసి లీడ్ రోల్లో నటించిన మూవీ కాంతార ఛాప్టర్ ఒకటి. మూడేళ్ల కిందట పెద్దగా అంచనాలు లేకుండా వచ్చి సంచలన విజయం సాధించిన కాంతారకు ఇది ప్రీక్వెల్. ఈ సినిమా అక్టోబర్ రెండున రిలీజ్ కానుండగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో మూవీ టికెట్ల ధరలను పెంచడానికి అక్కడి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. కాంతార ఛాప్టర్ ఒకటి టికెట్ల ధరలు ఇలా. సాధారణంగా తెలుగులో పెద్ద హీరోల సినిమాలు రిలీజైనప్పుడు ఏపీతో పాటు తెలంగాణలోనూ టికెట్ల ధరలను పెంచడానికి ప్రభుత్వం అనుమతివ్వడం చూస్తుంటాం. కానీ ఇప్పుడు కాంతార ఛాప్టర్ ఒకటి లాంటి కన్నడ సినిమాకు కూడా ఏపీలో భారీగా టికెట్ల రేట్లు పెంచేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఈ సినిమా సింగిల్ స్క్రీన్ థియేటర్లలో గరిష్టంగా డెబ్బై ఐదు రూపాయలు ప్లస్ జీఎస్టీ పెంచేందుకు అనుమతి ఇవ్వగా, మల్టీప్లెక్స్లలో వంద రూపాయలు ప్లస్ జీఎస్టీ పెరగనుంది. దీంతో సింగిల్ స్క్రీన్లలో టికెట్ ధర రెండు వందల ముప్పై ఆరు రూపాయలుగా, మల్టీప్లెక్స్లలో రెండు వందల తొంభై ఐదు రూపాయలుగా ఉండనుంది. కాంతార ఛాప్టర్ ఒకటి పాన్ ఇండియా సినిమా అయినా ఓ తెలుగు రాష్ట్రంలో ఇంత భారీగా ధరలు పెంచడం మాత్రం అసాధారణమే. అంతేకాదు, పెయిడ్ ప్రీమియర్లను కూడా అనుమతి లభించింది. బుధవారం అంటే అక్టోబర్ ఒకటి రాత్రి పది గంటలకు ఈ ప్రీమియర్ షోలు ఉంటాయి. ఇక పెంచిన టికెట్ల ధరలు అక్టోబర్ పదకొండు వరకు అమల్లో ఉండనున్నాయి. ఈ మేరకు ఏపీ ప్రభుత్వం జీవో జారీ చేసింది. కాంతార ఛాప్టర్ ఒకటి మూవీ గురించి రిషబ్ శెట్టి ఈ కాంతార ఛాప్టర్ ఒకటి సినిమాను డైరెక్ట్ చేయడంతో పాటు లీడ్ రోల్లో నటించాడు. మూడేళ్ల కిందట వచ్చిన కాంతారకు ఇది ప్రీక్వెల్. ఆ సినిమాలో రిషబ్ నటనకుగాను నేషనల్ అవార్డు అందుకున్నాడు. ఇక ఇప్పుడీ ప్రీక్వెల్ మరింత ఆసక్తి రేపుతోంది. ఈ మధ్య వచ్చిన ట్రైలర్ ఇంట్రెస్టింగ్గా ఉంది. ఇది మరింత ఘనంగా గ్రాండ్ విజువల్స్ వీఎఫ్ఎక్స్తో వచ్చింది. అసలు కాంతారలో ఒకప్పుడు ఏం జరిగిందన్నది ఈ సినిమాలో చూపించబోతున్నారు. ఈ సినిమాలో రుక్మిణీ వసంత్ ఫిమేల్ లీడ్గా నటిస్తోంది. ఆమె ఓ యువరాణి పాత్ర పోషిస్తోంది. ఆమె ప్రేమలో హీరో పడటంతోనే కాంతార కథ మలుపు తిరిగినట్లుగా ట్రైలర్లో చూపించారు.
కాంతార బాక్సాఫీస్ దగ్గర రూ. మూడు వందల కోట్లకు పైగా వసూలు చేసింది. ఈ నేపథ్యంలో కాంతార ఛాప్టర్ ఒకటిను భారీ బడ్జెట్తో తెరకెక్కించారు. ఆ తొలి పార్టుతో పోలిస్తే ఈ సినిమా ట్రైలర్పై అభిమానులు పెదవి విరిచారు. ఈ నేపథ్యంలో ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఏం చేస్తుందన్నది చూడాలి. కాంతార ఛాప్టర్ ఒకటిపై భారీ అంచనాలున్నాయి. ఏపీలో టికెట్ల ధరల పెంపు, పెయిడ్ ప్రీమియర్ల అనుమతితో సినిమాకు మరింత హైప్ పెరిగింది. ఇది బాక్సాఫీస్ వద్ద ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో చూడాలి.